హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు గులాబీ మొక్కలను మొదటిసారి వేసుకునేవారు పర్ఫెక్ట్గా ఎలా వేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకోవచ్చండి. అలాగే సమ్మర్ రాకముందే గులాబీ మొక్కలకి ఈ టైంలో కనుక ఈ జాగ్రత్తలు అనేది పాటించారంటే సమ్మర్ అంతా కూడా పువ్వులు అనేవి విరగపోస్తాయండి, మొక్కలు అనేది చనిపోకుండా ఉంటాయి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గార్డెనింగ్కి సంబంధించిన ఎలాంటి డౌట్ ఉన్నా కానీ నాకు కామెంట్ ద్వారా తెలియజేసినట్లయితే రిప్లై అయితే ఇస్తానండి ఖచ్చితంగా. ముందుగా గులాబీ మొక్కని మనం నర్సరీ నుంచి తీసుకొస్తాం కదా, దాన్ని అలానే ఒక 3-4 డేస్ అయితే మన గార్డెన్లో అలానే ఉంచేయండి. ఆ తర్వాత అనేది రీపాట్ చేసుకోండి. అప్పుడే
మొక్కకి ఆ వెదర్ అనేది కొంచెం అలవాటు అవుతుందండి. అలాగే వీటి పాట్ విషయానికి వచ్చేటప్పటికి చిన్న మొక్కల్ని తీసుకొచ్చి పెద్ద పెద్ద పాట్స్లో వేస్తూ ఉంటారండి. అలా వేయకూడదండి. మనం చిన్న చిన్న మొక్కల్ని చిన్న చిన్న పాట్స్లోనే వేసుకోవాలి. కొంచెం పెద్దగా అయిన తర్వాత మళ్ళీ రీపాటింగ్ అనేది చేసుకోవాలండి. ఇంత చిన్న మొక్కను తీసుకెళ్ళి పెద్ద మొక్కలో వేస్తే మొక్క అనేది ఎక్కువగా చనిపోయే అవకాశాలే ఉంటాయండి. అలాగే డ్రైనేజ్ హోల్స్ అండి. డ్రైనేజ్ హోల్స్ ఎప్పుడూ కూడా పర్ఫెక్ట్గా ఉండాలండి. వాటర్ ఎప్పుడైతే పోస్తామో నీళ్ళు అన్నీ కూడా కొంచెం ఎక్కువగా ఉంటే కనుక అవన్నీ కూడా బయటకైతే వచ్చేయాలండి. అలా కాకుండా అక్కడే స్టోర్ అయిపోయి ఉన్నాయంటే కనుక వేరుకుళ్ళు ప్రాబ్లం అయితే వచ్చేస్తుందండి. ఖచ్చితంగా మొదటిసారి వేసే వాళ్ళు మాత్రం డ్రైనేజ్ హోల్స్ పర్ఫెక్ట్గా ఉండేటట్లు చూసుకోండి. అలాగే సాయిల్ విషయానికి వచ్చేటప్పటికి ఎప్పుడు గులాబీ మొక్క అనేది లూజ్గా ఉండేటట్లుగానే ఇష్టపడతాయండి. మనం ఎప్పుడూ కూడా ఒక 20% ఇసుక అనేది కలుపుకుని మొక్కనైతే పెట్టుకోవాలండి. అలాగే మెయిన్ ఫస్ట్ టైం వేసేవాళ్ళు మొక్క చనిపోవడానికి ఎందుకు కారణాలు అవుతాయంటే, ఇలా గ్రో బ్యాగ్ తీసేటప్పుడు వేర్లు అనేవి డిస్టర్బెన్స్ అయిపోయేలా తీసేస్తారండి. లేదు సాయిల్ దాన్ని తీసేటప్పుడు కూడా వేర్లు అనేది ఎప్పుడూ కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా మొక్కనైతే తీసుకోవాలి. ఒకవేళ మీకు డిస్టర్బెన్స్ అయ్యేలా తీయడం రాదు అనుకుంటే ఒక గిన్నె వాటర్లో తీసుకుని మనం మొక్కననేది అలా పెట్టేస్తే మట్టి అనేది వాటర్లో అనేది కరిగిపోతుందండి. ఆ తర్వాత అయితే మొక్కనైతే వేసుకోవచ్చు. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే, ఇలా మొక్కను వేసుకున్న వెంటనే కనుక ఫర్టిలైజర్స్ ఏమీ యూజ్ చేయొద్దండి. మొక్క అనేది బ్రతికిన తర్వాత ఇంకా పెద్దగా కొంచెం అయిన తర్వాత ఎక్కువ కొమ్మలు మొగ్గలు వస్తున్నాయి అనే టైంలో ఫర్టిలైజర్స్ అనేవి యూజ్ చేయాలండి. అప్పటి వరకు కూడా ఎలాంటి ఫర్టిలైజర్స్ కూడా యూజ్ చేయకండి. అలాగే వీటికి ఓవర్ వాటరింగ్ అనేది ఇచ్చేయకండి. మట్టి అనేది ఎప్పుడైతే డ్రై అయ్యింది అని అనిపిస్తుందో అప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ అనేది ఇవ్వాలండి. అలాగే మీరు మొక్క వేసుకునే టైం కూడా ఈవినింగ్ టైం అయితే వేసుకోవడానికి ట్రై చేయండి. ఎండలో మాత్రం మొక్కలను అయితే వేయకండి. అలాగే సన్లైట్ విషయానికి వచ్చేటప్పటికి మీడియం సన్లైట్ అనేది మొక్క బ్రతికే అంతవరకు కూడా కొంచెం ఎండ అయితే తగిలితే సరిపోతుందండి. లేదంటే సెమీ షేడ్లో ఉంచేసుకోండి. ఆ తర్వాత అయితే ఎండలోకి అయితే మీరు మార్చుకోవచ్చు. అంతేగాని ఓవర్ సన్లైట్లో అయితే ఉంచకండి. అలాగే ఫైనల్గా చూస్తున్నారు కదండి, ఒక లేయర్ పైనుంచి మట్టి కూడా కవర్ చేసేసుకోవాలండి. అలాగే గులాబీ మొక్కల్ని సమ్మర్లో ఎండ దెబ్బ అనేది ఎక్కువగా తగలకుండా ఉండాలి అంటే ఎండిపోయిన ఆకులు ఉంటాయి కదండి, వాటిని తీసుకొచ్చి మొక్క మొదలు మొత్తం కూడా కవర్ చేసేసుకోవాలండి. అలా కవర్ చేసుకుంటే మనకి 50% ఎండ దెబ్బ అనేది మొక్కలకి తగలకుండా ఉంటుందండి. ఈ చిన్న టిప్ ఫాలో అవుతే చాలండి, గులాబీ మొక్కల్ని సమ్మర్లో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. మీరు ఏ కొత్త రకం మొక్కలు వేసుకున్నా కానీ ఫైనల్గా కొంచెం వాటర్ అయితే ఇచ్చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and subscribe.